బ్యాక్ పార్ట్ అండి ఇది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. డబల్ ఫోల్డ్ వేయాలి, మళ్ళా 4 లేయర్స్ ఉండాలి చూడండి. ఇప్పుడు ఈ స్కేల్ వాడితే స్ట్రైట్గా వస్తుందండి. ఎల్ షేప్ స్కేల్ వాడుకుంటే స్ట్రైట్గా వస్తుంది. ఒకసారి కట్ చేసి చూసుకుంటే ఉందా లేదా, మనకు 4 లేయర్స్ ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. గీసేసిన తర్వాత అంటే మళ్ళీ తగ్గిపోతే ప్రాబ్లం అవుతుంది. ఓకే చూడండి, ఓకేనా. హ్యాండ్ లెంత్ 10, దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుందాం, 11. ఆర్మ్ డౌన్ 3.5, కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్. పఫ్కి 2.5. ఫస్ట్ హ్యాండ్ డ్రా చేసేసుకోవాలి, ఎల్బో హ్యాండ్ పైన 2.5 మార్క్ చేసుకోవాలి. ఓకేనా. ఆర్మ్ హోల్ 8.5. చూడండి, కార్నర్ నుంచి మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు, హ్యాండ్ లూజ్ 5.5, ఇక్కడ నుంచి ఎక్స్ట్రా మార్జిన్ ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. 1.5 పెట్టాలి. నడుము సైజు 30, 30 కంటే ఎక్కువ ఉంటే 1.5 పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేయాలి. ఇప్పుడు పఫ్ హ్యాండ్ 2.5 పెట్టాం కదా, ఇటు కూడా 2.5 పెట్టండి. ఒక బాక్స్ లాగా డ్రా చేయండి, అంతేనండి, ఈజీ, ఏం లేదు. చూడండి, స్కేల్ని ఎలా పెట్టేసుకోవాలి. ఇది పఫ్ హ్యాండ్, ఓకేనా. ఇప్పుడు కృష్ణ ముకుంద చూపిస్తాను. దీంట్లోనే కింద నుంచి 3.5 మార్క్ చేయండి. 3.5 లేదా 4 మార్క్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక్కడ నుంచి 2.5 లేదా 3. చూడండి, ఇక్కడ 4 మార్క్ చేశాను, ఇక్కడ 3 మార్క్ చేశాను. ఈ లైన్ ఈ లైన్ కలిపేసాను. ఇదే కృష్ణ ముకుంద. ఇక్కడ చీరల ముక్క యాడ్ అయితే ఇది మామూలు నార్మల్ హ్యాండ్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.